Hi friends, welcome to Sravanthi Vlogs. Today నేను పచ్చి జీడిపప్పుతో గ్రేవీ curry అనేది చేయబోతున్నానండి. దానికోసం ముందుగా కావాల్సినవి పచ్చి జీడిపప్పు ఒక హాఫ్ కిలో వరకు తీసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్ పేస్ట్ కోసం చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. బిర్యానీ దినుసులు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆనియన్స్ అనేవి వేసుకుంటున్నానండి. పేస్ట్ చేసుకుంటున్నాను. కొంచెం ఆనియన్ ముక్కలు కూడా ఉంచుకోవాలి. ఇదిగోండి, ఇవి పేస్ట్ చేస్తాను. ఇవి కొంచెం బౌల్లోకి సపరేట్ చేసి ఉంచాను. పేస్ట్లో ఈ చిన్న చిన్న ముక్కలు అనేవి కొంచెం ఫ్రై అయ్యాక వేస్తే కొంచెం టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఈ ఆనియన్స్లోకి అల్లం వెల్లుల్లి ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. ఈ ఆకు అనేది సపరేట్ చేసి బిర్యానీ దినుసులు కూడా వేసేస్తున్నాను. కొంచెం గల్లుప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ అనేది రెడీ అయిందండి. ఇంకా curry ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులోకి ఆనియన్ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు అనేది వేసుకుంటున్నానండి. ఈ ఆనియన్స్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం వేయించుకోవాలి కాబట్టి ఆనియన్ పేస్ట్తో పాటు ఇవి కూడా వేయించుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల గ్రేవీ curry అనేది థిక్గా వచ్చి బాగుంటుందండి. ఆనియన్ పేస్ట్ అనేది ఇలా వేయించుకుంటున్నప్పుడే చిటికెడ పసుపు, ధనియాల పౌడర్ అనేది వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి అయితే సరిపోద్దండి. ఈ జీడిపప్పుని ఒకసారి వాష్ చేసుకోవాలండి. ఈ జీడిపప్పు అనేది ఫ్రెష్గా ఈ సీజన్లో దొరుకుతుందండి, సమ్మర్లో. ఇది పొట్టుతో ఉంటుంది. కొంచెం హాట్ వాటర్ వేసి పొట్టంతా తీసుకుని ఇలా వలుచుకోవాలండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఒకటి రెండు సార్లు కడుక్కోవాలి. ఇదిగోండి, ఆనియన్ పేస్ట్ అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఇందులో జీడిపప్పు అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ జీడిపప్పు తొక్క తీయడానికి కొంచెం టైం పడుతుంది, అందుకనే నేను ముందుగా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. మీకు అది వీడియో క్లిప్ మిస్ అయింది. ఇది మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకోవాలండి మొత్తం.
ఈ పచ్చి జీడిపప్పు అనేది ఉడకడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. అందుకనే ముందుగా కొంచెం ఎక్కువసేపు వేయించుకోవాలి. తర్వాత బాగా వేగిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని కొంతసేపు అలాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దామండి. ఇది బాగానే వేగించ జీడిపప్పు అనేది ఇలా వేగితే సరిపోద్దండి. ఇప్పుడు కారం అనేది వేసుకుంటున్నాను. నేనైతే లైట్గానే వేసుకుంటున్నానండి కారం. మీ స్పైసీకి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడే కొంచెం కారం వేసుకున్నాం కదండి, కొంతసేపు ఫ్రై అవనివ్వాలి. ఒకసారి చూద్దామండి. బాగానే వేగిపోయిందండి. ఇంకా వాటర్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదండి, బాగా ఉడకనివ్వాలి. ఒకసారి చెక్ చేద్దామండి. ఈ రేంజ్లో ఒకసారి ఉప్పు కారం అనేది చూసుకోవాలి. సరిపోకపోతే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఇంకొంచెం దగ్గరగా అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇదిగోండి, థిక్గా వచ్చింది కదా గ్రేవీ అనేది. ఈ రేంజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మేమైతే బిర్యానీలోకి చేసుకుంటున్నామండి ఈరోజు curry. ఈరోజైతే మా ఇంట్లో బిర్యానీ స్పెషల్ అండి, అందులోకి curry చేసుకుంటున్నాం. రైస్లోకి రోటీస్లోకి కూడా ఈ curry అనేది చాలా బాగుంటుంది, గ్రేవీ curry కనుక. ఈ curry మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ curry చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా కూడా అయిపోద్ది. ఫైనల్గా curry అనేది రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.